అంధుల లిపిని 12 నుంచి 6 చుక్కలకి కుదించిన లూయిస్ బ్రెయిలీ అంధుల పాలిట ఆరాధ్య దైవంగా నిలిచారని కలెక్టర్ పి అరుణ్ బాబు అన్నారు. ఈ నెల 4 నుంచి నిర్వహిస్తున్న లూయిస్ బ్రెయిలీ జయంతి వారోత్సవాల సందర్భంగా విభిన్న ప్రతిభావంతుల సహాయ సంచాలకులు ఆధ్వర్యంలో నర్సరావుపేట లూథరన్ బ్లైండ్ హై స్కూల్లో లూయిస్ బ్రెయిలీకి కలెక్టర్ అరుణ్ బాబు, ఎమ్మెల్యే అరవింద్ బాబు, పలువురు అధికారులు మంగళవారం ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా నర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు మాట్లాడుతూ లూయిస్ బ్రెయిలీ చిన్నతనంలో ఆడుతూ ఉండగా కత్తి కంటికి తగిలి చూపును కోల్పోయాడన్నారు. బ్రెయిలీ తనకు చూపు లేదని నిరాశపడకుండా చదువును కొనసాగించారని, అలాగే లూయిస్ బ్రెయిలీ అంధుల లిపిని 12 నుంచి 6 చుక్కలకి కుదించి అంధుల పాలిట ఆరాధ్య దైవంగా నిలిచారని అన్నారు. స్పర్శ కోడ్ వ్యవస్థను అభివృద్ధి చేయటం వలన ఈరోజు అంధుల ఉన్నత స్థితిలో ఉండటానికి ముఖ్య కారకులయ్యారని అన్నారు. అనంతరం బ్రెయిలీ క్యాలెండర్ ఆవిష్కరించారు. విద్యార్థులకి క్రికెట్ కిట్లు, ల్యాప్టాప్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి చంద్రకళ, పురపాలక సంఘ కమిషనర్ జశ్వంతరావు, తహసీల్దార్ వేణుగోపాలరావు, ప్రమీలారాణి, షీలా విద్యార్థులు పాల్గొన్నారు.
గారికి మరి టిడ్కో ఇళ్ల ద్వారా అయితేనేమి మరి తర్వాత
DO గారు ఎంతో అర్థవంతంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు. Thank you madam, thank you so much. ఇప్పుడు
మోడీ గారు భారత క్రికెట్ కెప్టెన్ కూడా ఈ స్కూల్ నుంచే వచ్చారు సార్, అజయ్ రెడ్డి అని. ఉపయోగించే వాళ్ళు కూడా ఎందుకనే కిట్లు కావాలన్న పిల్లలు ఎంబీఏ చేశాడు జిఆర్ స్కూల్లో సార్, మన స్కూల్లోనే చదువుకుని ఎంబీఏ కూడా పూర్తి చేశాడు సార్.
ప్రతి సంవత్సరం మరి 35 ఏళ్ళుగా ఈ కార్యక్రమానికి నేను హాజరవుతున్నాను. మరి ఎందరో పిల్లలు నా దగ్గరికి వచ్చి చాలా మంది ఇక్కడ చదువుకున్నారు, మంచి మంచి ఉద్యోగాలు వచ్చినాయి. నేను 92లో వచ్చినప్పుడు ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి, ఒక అబ్బాయి సీన్ అనే ఒక అతను ఎంఆర్ఓ ఆఫీస్లో చేస్తున్నాడు, ఒక అతనేమో బ్యాంకులో చేస్తున్నాడు. చాలా మంది పిల్లలు బాగా చదువుకొని మరి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడం జరిగింది. మరి వాళ్ళ కలెక్టర్ గారి దృష్టికి మీరు అందరూ కూడా సమస్యలు తేవడం జరిగింది. మన కలెక్టర్ గారు మనసున్న మనిషి కాబట్టి వీళ్ళ క్యాంపస్ని మరి ఏ విధంగా అప్గ్రేడ్ చేయాలి, అదేవిధంగా చదువుకున్న పిల్లలందరికీ కూడా మరి ఏదైనా ఉపకార వేతనం ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయా మరి చూడాలి ఒకసారి. ఇవన్నీ కూడా ఎందుకంటే చదువుకున్న పిల్లలు కాబట్టి ఉపకార వేతనం ఒకటి, తర్వాత వీళ్ళకి స్కూల్ డ్రెస్సులు కానీ మరి సోపులు ఇవన్నీ కూడా ఇంతకుముందు సప్లై చేసేవాళ్ళు, నూనె ఇవన్నీ కూడా మరి మన పిల్లలందరికీ కూడా ఏ విధంగా అండగా ఉండాలి. ఎందుకంటే పిల్లలు మెయిన్ గవర్నమెంట్ అన్ని విధాలు అండగా ఉంటుంది.
మరి ప్రధానంగా ఈరోజు చూస్తే వాళ్ళు దేనిలో కూడా తక్కువ కాదు.
మరి మేము ఒక ఎగ్జిబిషన్ లాస్ట్ టైం కండక్ట్ చేసినప్పుడు మరి కలెక్టర్ గారి నేమ్ ఇప్పుడు చెప్పగానే సార్, వాళ్ళు మన నేమ్ చెప్పగానే వాళ్ళు డిజైన్ చేసి పెట్టేస్తుంటారు సార్ వెంట వెంటనే. అదేంటంటే మన కలెక్టర్ గారి పేరు అరుణ్ బాబు సార్ అని చెప్పి వెంటనే చెప్పేస్తారు సార్. అంటే వాళ్ళ యొక్క ఫేస్ ఒక్కసారి మన వాయిస్ విన్నా కానీ వాళ్ళ మైండ్లో అంత ఫిక్స్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి అంత జ్ఞాపక శక్తి ఉంటూ ఉంటుంది. మరి ప్రధానంగా ఆయన చేసినటువంటి మహోన్నతమైనటువంటిది ఏంటంటే సంగీత స్వరాలను కూడా ఆ లిపిలో అమర్చడం అనేది జరిగింది.
మనం ఎప్పుడు పోయినా ఏది అడిగినా ఏంట్రా ఎందుకు వచ్చారు నాన్న అని చెప్పి అడిగేవారు. ఆయన ఇంట్లో ఏ ప్రోగ్రాం జరిగినా అది ముందు మన స్కూల్లో జరిగేది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి సార్ డాక్టర్ అరవింద బాబు గారు మన ఎమ్మెల్యే గారిని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ వైపు నుంచి మాకు మంచి బిల్డింగ్ ఒకటి ప్రొవైడ్ చేయించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
కమిషనర్కి, ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అలాగే వివిధ సంఘాల నాయకులకు అందరికీ నమస్కారం. మీ అందరికీ లూయి బ్రెయిలీ జన్మదిన శుభాకాంక్షలు. లూయి బ్రెయిలీ గారి గురించి మీ అందరికీ తెలుసు. చిన్నతనంలోనే కంటి చూపు కోల్పోయి అంతటితో నిరుత్సాహపడి లైఫ్ వృధా చేసుకోకుండా చాలా కష్టపడి మనందరి కోసం ఒక కొత్త లిపిని కనిపెట్టి మనం ఈరోజు చదువుకోవడానికి కానీ అభివృద్ధి చెందడానికి కానీ వారు చేసినటువంటి కృషి మనము ఎప్పటికీ మర్చిపోకూడదు. సో చిన్నతనంలోనే కళ్ళు పోతే లేదా చూపు కోల్పోతే అది ఎంత కష్టంగా ఉంటుందో మీ అందరికీ బాగా తెలుసు. ఈరోజు మనము ఈ కళ్ళు లేకపోయినప్పటికి కూడా ఎవరికి తక్కువ కాదు, మనం ఎవరికి తీసిపోమనే అనే విధంగా చాలా కష్టపడి ఇక్కడ ఇదే స్కూల్లో చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. సో వారి గొప్ప విషయం ఏంటంటే వారి స్కూల్ నుంచి బయటికి వెళ్ళినా వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ చదువుకున్నారు, ఏ పరిస్థితుల నుంచి వచ్చారని మర్చిపోకుండా ఇంకా ఈ స్కూల్ని గుర్తుపెట్టుకొని దీని డెవలప్మెంట్ కోసము, దీని బాగు కోసం ఈ రోజు కూడా అడగటం చాలా గొప్ప విషయం.